భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఉత్పన్న ఏకాదశి. ఉత్పన్న ఏకాదశి రోజున తప్పకుండా వినాల్సిన వ్రతకథ. అర్జునుడు, ఓ ప్రభు, నీ మాట ప్రకారం వెయ్యి వేదయాగాలు ఒక్క ఏకాదశికి కూడా సమానం కాదు. ఇది ఎలా సాధ్యం? ఏకాదశి అన్ని రోజుల్లోకెల్లా అత్యంత పుణ్యప్రదమైంది ఎలా అయ్యింది అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. ఏకాదశి అన్ని రోజులకెల్లా అత్యంత పవిత్రమైనటువంటి రోజు అని నేను మీకు చెప్తాను. సత్యయుగంలో మురా అనే భయంకరమైన రాక్షసుడు నివసించాడు. ఎల్లప్పుడూ కూడా చాలా కోపంగా అతను దేవతలందరినీ భయపెట్టాడు. స్వర్గపు రాజు ఇంద్రుణ్ణి, సూర్యదేవుడు విశ్వామిత్రుణ్ణి, ఎనిమిది మంది వసువులను, బ్రహ్మదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, అగ్నిదేవుణ్ణి ఓడించాడు. తన భయంకరమైన శక్తితో వారందరినీ కూడా తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు శివుని వద్దకు వెళ్ళి, మనమందరం కూడా మన గ్రహాల నుండి పడిపోయాం మరియు ఇప్పుడు భూమిపై నిస్సహాయంగా తిరుగుతున్నాం. ఓ ప్రభు, ఈ బాధ నుండి మనం ఎలా ఉపశమనం పొందగలం? దేవతలమైన మన గతి ఏమిటి అన్నాడు. శివుడు ఇలా జవాబిచ్చాడు. ఓ దేవతలలో శ్రేష్ఠుడా, గరుడస్వారి అయిన విష్ణువు నివసించే ప్రదేశానికి వెళ్ళు. ఆయన జగన్నాథుడు. అన్ని విశ్వాలకు మరియు వాటి ఆశ్రయానికి ఆయనే యజమాని. ఆయనకు శరణాగతి చెందిన అన్ని ఆత్మలను రక్షించడానికి ఆయన అంకిత భావంతో ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు. ఓ అర్జున, సంపద విజేత, శివుని ఈ మాటలు విన్న ఇంద్రుడు అన్ని దేవతలతో కలిసి విశ్వానికి ప్రభువు, అన్ని ఆత్మలకు రక్షకుడు అయిన జగన్నాథుడు విశ్రాంతి తీసుకుంటున్న ప్రదేశానికి వెళ్ళాడు. నీటిపై నిద్రిస్తున్న భగవంతుణ్ణి చూసి దేవతలు తమ అరచేతులను జోడించి ఇంద్రుడి నేతృత్వంలో ఈ క్రింది ప్రార్థనలు చేశారు. ఓ దేవదేవుని సర్వోన్నత వ్యక్తిత్వమా, నీకు అన్నీ నమస్కారాలు. ఓ ప్రభువులకే ప్రభువా, ఓ అగ్రదేవతలచే స్తుతింపబడిన నీవు అన్ని రాక్షసుల శత్రువు. ఓ కమల కన్నుల ప్రభువా, ఓ మధుసూదన, మధురాక్షసుణ్ణి చంపినవాడు, దయచేసి మమ్మల్ని రక్షించు. మురా అనే రాక్షసుడికి భయపడి మేము దేవతలు నిన్ను ఆశ్రయించడానికి వచ్చాము. ఓ జగన్నాథ, నువ్వే ప్రతిదానికి కర్తవి మరియు ప్రతిదానికి సృష్టికర్తవి. నువ్వే అన్ని విశ్వాలకు తల్లి మరియు తండ్రివి. నువ్వే అన్ని సృష్టికర్తవి, సంరక్షకుడివి మరియు నాశనం చేసేవాడివి. నీవు అన్ని దేవతలకు అత్యున్నత సహాయకుడివి మరియు నీవు మాత్రమే వారికి శాంతిని కలిగించగలవు. నీవు మాత్రమే భూమి, ఆకాశం మరియు విశ్వం శ్రేయోభిలాషివి. మీరు శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు మూడు లోకాలకు సంరక్షకుడు.
మీరు సూర్యుడు, చంద్రుడు మరియు అగ్ని యొక్క దేవతల మీరు స్పష్టమైన వెన్న, నైవేద్యం, పవిత్ర అగ్ని, మంత్రాలు, ఆచారాలు, పూజారులు మరియు నిశ్శబ్ద జపజపం. మీరు యజ్ఞం, దాని పోషకుడు మరియు దాని ఫలితాలను ఆస్వాదించేవాడు, దేవదేవుని పరమాత్మ. ఈ మూడు లోకాలలో కదిలే లేదా స్థిరంగా ఉండే ఏదీ కూడా మీ నుండి స్వతంత్రంగా ఉండదు. ఓ పరమాత్మ, ప్రభువుల ప్రభువు, మీరు మిమ్మల్ని ఆశ్రయించే వారికి రక్షకుడు. ఓ పరమాత్మ, భయంకరమైన వారికి ఆశ్రయం, దయచేసి మమ్మల్ని రక్షించి రక్షించండి. మేము దేవతల రాక్షసులచే ఓడిపోయాము మరియు స్వర్గలోకం నుండి పడిపోయాము. ఓ విశ్వప్రభువ, మా స్థానాలను కోల్పోయి మేమిప్పుడు ఈ భూలోకంలో తిరుగుతున్నాం. దానికి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఇంద్రుడు మరియు ఇతర దేవతలు ఈ మాటలు మాట్లాడటం విన్న తర్వాత దేవదేవుని సర్వోన్నత వ్యక్తిత్వం కలిగిన శ్రీ మహావిష్ణువు ఇలా జవాబిచ్చాడు. ఏ రాక్షసుడికి అంత గొప్ప మాయాశక్తులు ఉన్నాయి? అతను అన్ని దేవతలను ఓడించగలిగాడు. అతని పేరేమిటి? అతను ఎక్కడ నివసిస్తున్నాడు? అతనికి బలం మరియు ఆశ్రయం ఎక్కడ ఉంది? ఓ ఇంద్ర, నాకు ప్రతీదీ చెప్పు మరియు భయపడకు. ఇంద్రుడు ఇలా జవాబిచ్చాడు. ఓ పరమేశ్వర, ఓ ప్రభులకే ప్రభువా, నీ స్వచ్ఛమైన భక్తుల హృదయాలలో భయాన్ని పోగొట్టేవాడా, ఓ నీ నమ్మకమైన సేవకుల పట్ల చాలా దయగలవాడా. ఒకప్పుడు బ్రాహ్మణ రాజవంశంలో నాడీజంగు అనే శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతను అసాధారణంగా భయంకరమైన వాడు మరియు దేవతలను నాశనం చేయటానికి పూర్తిగా అంకితభావంతో ఉన్నాడు. అతనికి మురా అనే అపఖ్యాతి పాలైన కుమారుడు జన్మించాడు. మురా యొక్క గొప్ప రాజధాని నగరం చంద్రవతి. ఆ స్థావరం నుండి భయంకరమైన దుష్టుడు మరియు శక్తివంతమైన మురా రాక్షసుడు మొత్తం ప్రపంచాన్ని జయించి దేవతలందరినీ తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. వారిని వారి స్వర్గరాజ్యం నుండి తరిమేశాడు. అతను స్వర్గపు రాజు ఇంద్రుడు, అగ్నిదేవుడు, మృత్యుదేవుడు యముడు, వాయుదేవుడు, చంద్రదేవుడు లేదా ఈశ్వరుడు లేదా శివుడు, సోముడు, దిశల ప్రభువు నైరుతి మరియు జలదేవుడు పాసి లేదా వరుణుడు పాత్రలను స్వీకరించారు. అతను సూర్యదేవుని పాత్రలో కూడా కాంతిని ప్రసరింపజేయటం ప్రారంభించాడు మరియు తాను తాను మేఘాలుగా కూడా మార్చుకున్నాడు. దేవతలు అతన్ని ఓడించడం అసాధ్యం. శ్రీ విష్ణువు, దయచేసి ఈ రాక్షసుణ్ణి చంపి దేవతలకు విజయం సాధించేలా చెయ్యి. ఇంద్రుడి ఈ మాటలు విన్న జనార్దనుడు చాలా కోపంగా, ఓ శక్తివంతమైన దేవతలారా, మీరందరూ కలిసి ఇప్పుడు మురా రాజధాని నగరం చంద్రావతికి వెళ్ళొచ్చు. ఈ విధంగా ప్రోత్సహింపబడిన దేవతలు చంద్రావతికి బయలుదేరారు. వారికి నాయకత్వం వహించింది హరి.
మురుడు దేవతలను చూడగానే ఆ రాక్షసులతో అగ్రగామి ప్రకాశవంతంగా మెరుస్తున్న ఆయుధాలను కలిసి ఉన్న లెక్కలేనన్ని వేల మంది రాక్షసుల సంవాసంలో సహవాసంలో చాలా బిగ్గరగా గర్జించడం ప్రారంభించాడు. బలమైన ఆయుధాలు కలిగిన రాక్షసులు దేవతలను కొట్టారు. వారు యుద్ధభూమిని విడిచిపెట్టి పది దిశలలో పారిపోవటం ప్రారంభించారు. ఇంద్రియాలకు అధిపతి అయిన పరమాత్మ హృషికేశుణ్ణి యుద్ధభూమిలో ఉన్నట్లు చూసి ఉగ్రులైన రాక్షసులు తమ చేతుల్లో వివిధ ఆయుధాలతో ఆయన వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. వారు కత్తి, చక్రం మరియు గదను పట్టుకున్న భగవంతునిపై దాడి చేయగానే ఆయన వెంటనే తన పదునైన విషపూరిత బాణాలతో వారి అవయవాలన్నింటినీ గుచ్చాడు. ఆ విధంగా వందలాది మంది రాక్షసులు భగవంతుని చేతిలో మరణించారు. చివరికి ప్రధాన రాక్షసుడు మురుడు భగవంతునితో యుద్ధం చేయటం ప్రారంభించాడు. మురుడు తన ఆధ్యాత్మిక శక్తిని ఉప ఉపయోగించి పరమాత్మ హృషికేశుడు వదిలిన ఏ ఆయుధాలనైనా నిష్ఫలంగా చేశాడు. నిజానికి ఆ రాక్షసుడికి ఆ ఆయుధాలు పువ్వులు కొట్టినట్లుగా అనిపించాయి. విసిరిన ఆయుధాలు లేదా పట్టుకున్న ఆయుధాలు వంటి వివిధ రకాల ఆయుధాలతో కూడా భగవంతుడు రాక్షసుడిని ఓడించలేకపోయాడు. అతను ఇనుముతో నిండిన గద్దల్లా బలంగా ఉన్న తన చేతులతో యుద్ధం ప్రారంభించాడు. భగవంతుడు మురతో వెయ్యి స్వర్గపు సంవత్సరాలు పోరాడాడు మరియు తర్వాత స్పష్టంగా అలసిపోయి బదరీకాశ్రమానికి బయలుదేరాడు. అక్కడ అన్ని యోగులలో గొప్పవాడు, విశ్వప్రభువు అయినటువంటి యోగీశ్వరుడు విశ్రాంతి తీసుకోవటానికి హిమావతి అనే చాలా అందమైన గుహలో ప్రవేశించాడు. ఓ ధనంజయ సంపద విజేత, ఆ గుహ తొంభై ఆరు మైళ్ళ వ్యాసం కలిగి ఉంది మరియు ఒకే ఒక ద్వారం ఉంది. నేను భయంతో అక్కడికి వెళ్ళాను మరియు నిద్రపోయాను. ఓ పాండుకుమారుడా, దీని గురించి ఎటువంటి సందేహం లేదు, ఎందుకంటే గొప్ప పోరాటం నన్ను చాలా అలసిపోయేలా చేసింది. ఆ రాక్షసుడు నన్ను అనుసరించి ఈ గుహలోకి వెళ్ళాడు మరియు నేను నిద్రపోతున్నట్లు చూసి తన హృదయంలో ఈరోజు నేను అన్ని రాక్షసులను సంహరించే ఈ హరిని చంపుతాను అని ఆలోచించడం ప్రారంభించాడు. దుష్ట మనసున్న మురుడు ఈ విధంగా ప్రణాళికలు వేస్తూ ఉండగా నా శరీరం నుండి చాలా ప్రకాశవంతమైన రంగు కలిగిన ఒక యువతి కనిపించింది. ఓ పాండుకుమారుడా, ఆమె వివిధ అద్భుతమైన ఆయుధాలతో పోరాడటానికి సిద్ధంగా ఉందని ముర చూశాడు. ఆ స్త్రీ యుద్ధం చేయటానికి సవాలు విసిరినప్పుడు ముర తనను తాను సిద్ధం చేసుకుని ఆమెతో పోరాడాడు. కానీ ఆమె నిరంతరం కూడా తనతో పోరాడటం చూసి అతను చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు రాక్షసుల రాజు, నాపై పిడుగు పడినట్లుగా ఇంత శక్తివంతంగా నాతో పోరాడుతున్న ఈ కోపంగా భయంకరమైన అమ్మాయిని ఎవరు సృష్టించారు అని అడిగాడు. ఇలా చెప్పిన తర్వాత రాక్షసుడు ఆ అమ్మాయితో పోరాడుతూనే ఉన్నాడు. పోరాడి పోరాడి అతన్ని చంపేసింది. శ్రీహరి నిద్ర నుండి లేచి అన్ని విషయాలు తెలుసుకొని, నువ్వు ఏకాదశి రోజున జన్మించావు కాబట్టి నిన్ను ఉత్పన్న ఏకాదశి పేరుతో పూజిస్తారని ఆ దేవతతో చెప్పాడు. ఆ భక్తులంతా నా భక్తులంతా నీ భక్తులే, వారు నిన్ను నాతో సమానంగా పూజిస్తారు అని చెప్పాడు. ఆమెనే ఏకాదశి దేవతగా చెప్పుకుంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ.